అందరికీ జై హింద్. charitra sanchari ఛానల్కు స్వాగతం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ రెండు పేర్లు ప్రపంచ రాజకీయాల్లో ఎప్పుడూ చర్చనీయాంశమే. చరిత్రలోనే అత్యంత కీలకమైన సమావేశాల్లో ఒకటిగా భావించిన ఈ భేటీ ప్రపంచ శాంతికి మార్గం చూపిస్తుందని అందరూ భావించారు. భారత కాలమానం ప్రకారం ఆగస్టు పదిహేనవ తేదీ అర్ధరాత్రి అలాస్కాలోని యాంకోరేజ్ లో దాదాపు మూడు గంటల పాటు సాగిన ఈ చర్చలు యుక్రెయిన్ యుద్ధంపై కీలక నిర్ణయాలు తీసుకుంటాయని అందరూ ఆశించారు. పుతిన్కు ట్రంప్ విమానాశ్రయంలో రెడ్ కార్పెట్ మరియు బీ టూ బాంబర్స్ జెట్స్తో ఘనస్వాగతం పలికారు. అంతేకాదు, తమ బీస్ట్ కారులో పుతిన్ను సమావేశ స్థలానికి తీసుకెళ్లడం విశేషం. భేటీ అనంతరం ఇరు నేతలు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశం ఎంతో నిర్మాణాత్మకంగా జరిగిందని ట్రంప్, పుతిన్ ఇద్దరు ప్రకటించారు. అయితే యుక్రెయిన్ యుద్ధంపై కాల్పుల విరమణ లేదా శాంతి ఒప్పందం లాంటి స్పష్టమైన నిర్ణయం ఏదీ తీసుకోలేదు. ట్రంప్ మాట్లాడుతూ, మేమిద్దరం ఎంతో పురోగతిని సాధించాం, కానీ ఒప్పందం మాత్రం కుదరలేదు అని తెలిపారు. ఈ సమావేశంలో యుక్రెయిన్పై తాము ఒక అవగాహనకు వచ్చామని పుతిన్ కూడా ప్రకటించారు. అయితే ఈ భేటీకి పుతిన్ చివర్లో ఒక ట్విస్ట్ ఇచ్చారు. తదుపరి సమావేశం మాస్కోలో జరగాలని ట్రంప్ను ఆహ్వానించారు. ట్రంప్ కూడా దీనికి సుముఖత వ్యక్తం చేశారు. ఈ సమావేశాన్ని భారతదేశం కూడా స్వాగతించింది. భారత విదేశాంగ ప్రతినిధి మాట్లాడుతూ, శాంతికి తొలి అడుగు చర్చల ద్వారానే సాధ్యమవుతుందని, ఈ సమావేశం ద్వారా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకడానికి ఒక ఆశాకిరణం కనిపిస్తుందని అన్నారు. ఇది కేవలం చర్చలకు ఆరంభం మాత్రమే అని చెప్పిన ఈ ఇద్దరు నాయకులు ప్రపంచ దేశాలకు మరింత ఉత్కంఠతను మిగిల్చారు. తదుపరి మాస్కోలో జరిగే భేటీలోనైనా ఒక తుది నిర్ణయం వస్తుందని ఆశిద్దాం. ఫైనల్గా ఈ మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండానే ముగించారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం charitra sanchari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ charitra sanchari. జై భారత్, జై హింద్.